సతీష్ కుమార్ గారిని వెంబడించే వాళ్ళు స్టీఫెన్ పాల్ గారిని కూడా వెంబడిస్తున్నారు. స్టీఫెన్ పాల్ గారిని వెంబడించే వాళ్ళు సతీష్ కుమార్ గారిని వెంబడిస్తున్నారు. బెన్హిన్ గారిని వెంబడించే వాళ్ళు బిల్లీ గ్రాహం గారిని కూడా వెంబడిస్తున్నారు. హోసన్నా మినిస్ట్రీస్ని వెంబడించేవారు పిడి సుందరరావు గారిని కూడా వెంబడిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన భలే వాక్యం చెప్పాడు, ఈయన బాగా వాక్యం చెప్పాడు. ఇద్దరిని కాదు ముగ్గురిని వెంబడించే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళకై వీళ్ళే మార్కులు వేసుకొని దైవ సేవకుల్ని విషయంలో ఒక నిర్ణయం తీసుకొని దేవుణ్ణి వెంబడించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని వాక్యం అలా లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనములో ఎవరునూ ఇద్దరికి యజమానులుగా ఉండనేరడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు అక్కడ ధనం గురించి దేవుని గురించి మాట్లాడినా మనం ఉపమాన రీతిగా ఉదాహరణగా తీసుకుంటే ఎవరునూ ఇద్దరు యజమానులకి దాసులుగా ఉండలేరు, ఇద్దరిని వెంబడించలేరని దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. ఏ స్త్రీకి ఇద్దరు భర్తలు ఉండరు, ఏ పురుషుడికి ఇద్దరు భార్యలు ఉండరు. స్త్రీకి ఒక భర్తే, పురుషుడికి ఒక భార్య ఉండటం అది రైట్ వే. ఆఫీస్కి ఒక బాస్ మాత్రమే ఉంటాడు. ఒక బిల్డింగ్కి ఒక మేస్త్రి ద్వారానే ఆ బిల్డింగ్ కట్టబడుతుంది, లేకపోతే ఆ బిల్డింగ్ కూలిపోద్ది. అలాగే ఒక రాజ్యానికి ఒక రాజు ఉంటాడు, ఇద్దరు రాజులు అయితే ఉండరు. ఎంత మంచిగా అయినా సరే వాళ్ళ మధ్యలో సమస్య వస్తుందని ఒక రాజ్యానికి ఒక రాజు మాత్రమే ఉంటాడని మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క దైవ సేవకుణ్ణి, అది నీకు ఇష్టమైన దైవ సేవకుణ్ణి, ఆయన వాక్యము ద్వారా నువ్వు ఆధ్యాత్మికంగా మేలులు పొందుకుంటున్నట్లయితే ఆ దైవ సేవకుణ్ణి వెంబడించు. నీ ఆనందము కొరకు, నీ సంతోషము కొరకు, నీకు ఎంజాయ్మెంట్ కలుగు చేస్తుందని మటుకి ఎప్పుడూ వెంబడించుగాకు. ఆధ్యాత్మికంగా వాక్య సంబంధమైన ఆనందము, వాక్యము ద్వారా నీ హృదయానికి బలము, వాక్యము ద్వారా నీ కుటుంబము కట్టబడుతా, ఇటువంటి ఏమన్నా ఉపయోగం ఉంది అంటే ఆ దైవ సేవకుడు ఎవరైతే ఉన్నారో ఆ దైవ సేవకుని వెంబడించు. నువ్విచ్చే కానుక ఏది ఉన్నా ఆ దైవ సేవకునికి మాత్రమే ఇవ్వు. ఆ దైవ సేవకునికి నీ ప్రతి సమస్య తెలియపరచు. ఆ దైవ సేవకుడు నీ కొరకు, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాడు. మీ కొరకు ఉపవాస ప్రార్థనలు కూడా ఆ దైవ సేవకుడు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదాహరణకి ఫస్ట్ బ్యాప్టిజం ఇచ్చి యోహాను ఈ భూమి మీదకి వచ్చాడు. తర్వాత యేసు క్రీస్తు వారు వచ్చాడు.
బ్యాప్టిజం ఇచ్చి యోహాను దగ్గర కొంతమంది శిష్యులుంటే యేసుక్రీస్తుని వాళ్ళు వెంబడించినట్లు గమనించవచ్చు. కొంతమంది బ్యాప్టిజం ఇచ్చి యోహాన్తోనే ఆ శిష్యులు ఉండిపోయారు. బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ శిష్యులు యోహాన్తోనే ఉన్నారు, యేసుక్రీస్తు శిష్యులు యేసుక్రీస్తుతోనే ఉన్నారు. వాళ్ళిద్దరు ఇవే యేసుక్రీస్తుని కొన్ని రోజులు అనుసరించి బ్యాప్టిజం ఇచ్చి యోహాను కొన్ని రోజులు అనుసరించి అట్ట అప్పుడు నడవలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని వెంబడించిన వాళ్ళు యేసుక్రీస్తుని వెంబడించారు. బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ని వెంబడించే వాళ్ళు బ్యాప్టిజం ఇచ్చి యోహాన్ని వెంబడించారు. ఇద్దరు ఒకటే కదా అని ఇద్దరిని వెంబడించలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎందుకు ఒక్కరినే వెంబడించాలి అంటే మన కొరకు, మన ఆధ్యాత్మిక జీవితము ఎదుగుదల కొరకు. ఇద్దరు గైడ్ చేస్తే పడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు రకరకాల బోధలు ఉన్నాయి, రకరకాల డాక్టర్స్ ఉన్నాయి. ఒక పాస్టర్ గారు ఒక విధంగా చెప్పొచ్చు, ఒక పాస్టర్ గారు ఒక విధంగా చెప్పొచ్చు, ఒక దైవ సేవకుడు ఒక విధంగా చెప్పొచ్చు, ఇంకొక దైవ సేవకుడు ఒక విధంగా చెప్పొచ్చు. రెండిటి విషయాల్లో నీకే నీకు అర్థం కాక నువ్వు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవ సేవకుడిని వెంబడించు. ఆ సేవకుడు నీ ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడుతూ ఉంటే, అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఆ సంఘమును వెంబడించు. ఒకవేళ ఆ సంఘ పరిస్థితులు బాగలేని పక్షాన, ఒకవేళ ఆ దైవ సేవకుని వల్ల నాకు ఉపయోగం లేదు అని నువ్వు అనుకుంటే ఒక మంచి దైవ సేవకుని ఎన్నుకో. ఇద్దరిని కాదు, ఒక మంచి దైవ సేవకుని ఎన్నుకొని నీ ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడే విధముగా ఆ దైవ సేవకుడు ఉన్నాడా లేదా అని గ్రహించుకొని ఆ దైవ సేవకుని వెంబడిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు, నీవు దీవించబడతావు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక.